హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీ ముందుకి మంచి కర్రీతో వచ్చానండి. అది ఏం కర్రీ అంటే ములక్కాడ టమోటా బూందీ కర్రీ అండి. ఇది చాలా రుచిగా ఉంటుందండి. అంటే మనం రైస్లో కలుపుకోవడానికి అంతగా బాగోదు, కానీ సైడ్ డిష్గా బాగుంటుందండి. సాంబార్తో కానీ, పప్పు టమాటాతో కానీ, టమాటా రసంతో కానీ అలా చేసుకుంటే బాగుంటుందండి. ఈ కర్రీ ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ ఫ్రెండ్స్ ఈ కర్రీ చేయడం. వాటికి కావలసిన పదార్థములు బూందీ, ములక్కాళ్ళు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర. మనం కట్ చేసుకొని పెట్టుకుందామండి. ఇవ్వండి ములక్కాడ ముక్కలు, టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు. మనం కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుంటే సరిపోతుందండి. కరివేపాకు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందామండి. వేగిన తర్వాత ఉల్లిపాయలు వేగుతున్నాయండి. మన రుచికి సరిపడా కారము, ఉప్పు ముందు కొంచెం వేసుకోండి, చాలకపోతే తర్వాత వేసుకుందరు. ఉల్లిపాయలు వేగిపోయండి. టమోటాలు వేసుకుందాం ఫ్రెండ్స్. టమోటాలు వేగిన తర్వాత ఇప్పుడు ములక్కాళ్ళు వేసుకుందామండి. ఫ్రెండ్స్, టమాటాలు మగ్గాయండి. ఇప్పుడు మనం ములక్కాళ్ళు వేసుకుందామండి. ములక్కాళ్ళు ఇలా చిన్న ముక్కలు కోసుకోండి, బాగుంటుంది బూందీలోకి. కలుపుకొని మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకుందామండి. కాసేపు మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుంది. చిటికెడు పసుపు వేసుకుందామండి. పసుపు వేసి కలుపుకొని కాసేపు మగ్గిన తర్వాత ఈ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. మనం వేసే బూందీని బట్టి, ములక్కాడ ముక్కలు బట్టి వేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకుందామండి. మునక్కాళ్ళు మునిగేటట్టుగా వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. సిమ్లో పెట్టి ఉడికించుకుందామండి. కొంచెం టైం పడుతుంది. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.
ములక్కాయలు ఉడికిపోయండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసిన తర్వాత ఒక నిమిషం ఉంచిన తర్వాత అప్పుడు బూందీ వేసుకుందామండి. ఇంకా కొంచెం ములక్కాయలు ఉడకాలి. వాటర్ అయిపోయిందండి, కొంచెం వాటర్ వేసుకుందాం. మనం బూందీ వేసిన తర్వాత ఈ జ్యూస్ పీల్చాలి కదండి, ఈ గ్రేవీ అంతానా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడికిన తర్వాత ములక్కాయలు ఉడికిపోయండి. మనం ఇప్పుడు బూందీ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే బూందీ కూర రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ కర్రీ చేసుకోవడం చాలా సులువండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, thank you.